హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆషాఢం కదా, మైదాకు పెట్టుకోవాలి, గోరింటాకు ఆడపిల్లలు ప్రతి ఒక్కరు. అందుకనే గోరింటాకు తెచ్చాను. ఎల్లుండి మా ఓన్ బర్త్డే ఉంది కాబట్టి ఇక తెంపి పెట్టాను. కవర్లో తెంపి పెట్టి ఫ్రిడ్జ్లో పెడతా ఎల్లుండి పెట్టుకోవడానికి. ఊరికెళ్ళి వచ్చేటప్పుడు చెట్లు ఉన్నాయి, కొమ్మలు తెచ్చాను. ఇగో ఇప్పటిదాకా తెంపేశాను. ఇంకా మా పెద్ద ఆయన వచ్చినాక మిక్సీ పట్టి పెట్టుకుంటాం, అందరం పెట్టుకుంటాం. మా ఇంట్లో ఆకు మైదా కంటే ప్రతి ఒక్కరికి ఇష్టం. మా ఆయనకి, నాకు, మా పిల్లలకి గిడంగా చాలా ఇష్టం. ఒక్కొక్క చేయికి పెట్టుకోరు అంటే కాదు, రెండు చేతులకు పెట్టుకునేదాకా తినరు. అందరం పెట్టుకుంటాం మైదాకు. అలాగే బ్లౌజ్ కుడుతున్నా, చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి. వెనక పార్ట్ అయితే రెడీ చేశాను, ఈ పట్టు వేసేసాను. అట్లాగే గల్ల చుట్టూ విధంగా కుట్టుకున్నా, ఎందుకంటే గల్ల అటు ఇటు జరగకుండా. ముందల పార్ట్ గిడంగా కాజాల పట్టి వేసేసాను. ఉక్సుల పట్టి వేయాలి. ఉక్సుల పట్టి ఇంకేయలేను, వేస్తా. ప్లేట్లు ఇలా వచ్చాయి. భుజాలు జాయింట్ చేసిన, రెండు సమానం ఉండాలి, ఎందుకంటే గల్ల వేసేటప్పుడు సమానం లేకుంటే ఇంచుమించు వచ్చేస్తుంది. గల్ల వేసేటప్పుడు రెండు సమానం ఉండాలి ఎప్పుడే కానీ. ఇలా వచ్చింది ముందల పార్ట్ అయితే, ఉక్సుల పట్టి వేసేసాను. ఇప్పుడు ఏంది, గల్ల పట్టు వేద్దాం. గల్ల పట్టు వేయడంగా సాఫ్ట్గా వేయాలి, చిన్నగా వేయాలి, దొడ్డుగా వేయొద్దు ఎప్పుడే కానీ. గల్లబట్ట దొడ్డుగా వేస్తే దొడ్డుగా పమ్మడం, హెమ్మింగ్ చేసేటప్పుడు దొడ్డుగా అనిపిస్తుంది. అందుకనే సన్నం వేయాలి. చూపిస్తా ఫ్రెండ్స్ మీకు విషయం, ఎప్పుడే కానీ గల్ల మొత్తం కొలవాలి. కొలిచిన తర్వాతనే గల్లబట్ట వేయాలి. ఎందుకంటే కొలవలేమనుకో, చిన్నగా అయినా అని పెద్దగా అయినా అవుతుంది. అందుకే అని పెద్దగా అయితే భుజాల మీద జాయింట్ చేయొచ్చు కొంచెం, చిన్నగా అయితే కొంచెం కట్ చేయొచ్చు. అందుకని ఎప్పుడే కానీ బ్లౌజ్ కుట్టేటప్పుడు గల్లా చూసుకోండి ఫ్రెండ్స్. గల్లా అయితే కొలుచుకున్నా, కొంచెం ముందల పార్టులో గల్లా చిన్నగా వచ్చినుండే, సెట్ చేసిన. ఇప్పుడు గల్లా పట్టేద్దాం. గల్లా ఎలా వేయాలో చూపిస్తా.
గల్ల వేద్దామనేసరికి బట్టలు వచ్చినాయి. కొన్ని నాలుగు జతలు వచ్చినాయి. ప్యాంట్ షర్ట్లు నాలుగు జతలు ఉన్నాయి, చేయాలి. జాకెట్ అయితే కుట్టడం మీ వల్ల కాదు, రేపు చూపిస్తా జాకెట్ పూర్తిగా. బట్టలు అయితే వేయాలి ఫ్రెండ్స్, ఐరన్ చేసేటివి ఉన్నాయి, అర్జెంట్ వచ్చినాయి, చేస్తున్నా. అందుకే బ్లౌజ్ అయితే ఆఫ్ చేసి పెట్టేసా. మా వీడియో చూసిర్రు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.